30 ఏళ్ల క్రితం 30 ఏళ్లు కూడా నిండని ఓ కుర్రాడు పార్టీలకు అంతుపట్టని సిద్ధాంతంతో గన్నవరం గద్దెపై స్వతంత్ర జెండా ఎగరవేసిన యువ నాయకుడు ఎన్టీఆర్ జన సునామీలో తెలుగుదేశం అభ్యర్థిపై ఘన విజయం సాధించి చరిత్ర సృష్టించారు గద్దె రామ్మోహన్. గెలిచి నేరుగా అన్న ఎన్టీఆర్ను కలిసి, నేను మీ భక్తుడను, మీ మీద అపార భక్తే నన్ను గెలిపించింది అన్నప్పుడు ఎన్టీఆర్ చలించిపోయారు. కాకలు తీరిన రాజకీయ యోధుడు పర్వతనేని ఉపేంద్రపై Vijayawada పార్లమెంటుకు TDP అభ్యర్థిగా పోటీ చేసి ఉపేంద్రను మట్టి కరిపించడం మరొక సంచలనం. ఉన్నత విద్యావంతుడు, సాయం అనే పదంతో సామాన్యుడికి దగ్గరయ్యే విజయ రహస్యం ఒడిసి పట్టుకున్న గద్దె రామ్మోహన్ చదువుకోవడానికి ఇబ్బంది పడే విద్యార్థులకు సొంత ఖర్చులు భరించేవారు. చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి చేయూతనిచ్చేవారు. అందరూ ఆశలు వదిలేసుకున్న ఓ చిన్నారి జీవితంలో వెలుగులు పూయించారు. Vijayawada railway junction, Gannavaram airport విస్తరణకు కృషి చేసిన శ్రామికుడాయన. ఒక్క మిస్డ్ కాల్తో ప్రజలకు దగ్గరయ్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. Vijayawada కృష్ణలంక కరకట్ట పరివాహక ప్రాంతం నిత్యం వరదలతో ప్రజల జీవితాలను అతలాకుతలం చేస్తూ ఉండేది. ఆ సమస్య నుంచి ప్రజలను రక్షించి 5 కిలోమీటర్ల అడ్డుగోడగా నిలబడ్డారు. ఆయనలో సగమైన సతీమణి అనురాధను ప్రజాసేవకు చేరువ చేశారు. రాజకీయ ఉద్దండులను ఎదుర్కొన్న గద్దె ఈజం, పిల్లకాయల ఫ్యానుగాలి నన్నేం చేయలేదు అంటున్న Vijayawada తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో open talk with Telugu one.